కాకినాడ నగరంలోని క్రైస్తవ విశ్వాసులను, సేవకులను ప్రలోభాలకు గురిచేసి నూతన సంఘాలు ఏర్పరచాలనుకునే వారిని తీవ్రంగా ప్రతిఘటిస్తామని కాకినాడలోని వివిధ సంఘాల ఫెలోషిప్ నాయకులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా స్థానిక అయోధ్య నగర్ road number two Philadelphia church నందు పాస్టర్ జీవన్ పాల్ మరియు పాస్టర్ సలపరెడ్డి శామ్యూల్ అధ్యక్షతన నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, కాకినాడ నగరంపై కొంతమంది బయట పాస్టర్లు కన్నువేశారని, వారికి కొంతమంది స్థానిక పాస్టర్లు ప్రలోభానికి గురై సహకరిస్తున్నారని అన్నారు. దీని వలన స్థానిక పాస్టర్స్ అందరూ నష్టపోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల హోసన్నా మినిస్ట్రీస్ పాస్టర్ జాన్ వెస్లీ ప్రతి నెల పదో తారీఖున కాకినాడ అంబేద్కర్ భవన్ నందు మీటింగ్ ఏర్పాటు చేసుకుంటానని తెలిపిన సందర్భంగా వారికి విషయాన్ని తెలియజేసి అభ్యంతరం వ్యక్తం చేయగా వెంటనే ఆయన కార్యక్రమాన్ని విరమించు వెంటనే ఆయన కార్యక్రమాన్ని విరమించుకుని సహకరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ అధ్యక్షులు పాస్టర్ మోసా అబ్రహం, కాకినాడ సీనియర్ సేవకులు bishop Parimi Isaac, city and suburban fellowship అధ్యక్షులు pastor M D Raju, Christian J A C convener bishop Rajaji, coastal association అధ్యక్షులు కాసారపు సింహాద్రి, జీఓసి అధ్యక్షులు pastor K John Prasad, coastal సలహాదారులు pastor Mosa John, senior pastor Sade Abraham, Gudarigudda pastor association అధ్యక్షులు పాస్టర్ ఎం కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కాకినాడలో కోస్టల్ ప్రాంతంలో ఉన్న సేవకులు, పట్టణంలో ఉన్న సేవకులు అందరూ కలిసి కొన్ని రోజుల క్రిందట ఒక జరగబోతున్న సంఘటన విషయంలో ఏకీభవించి మాట్లాడుకున్నప్పుడు మరొకసారి ఈరోజు కూడా మళ్ళీ కలిసి ఇలా మాట్లాడుకోవడం జరిగింది. వెను వెంటనే మేము హోసన్నా మినిస్ట్రీకి సంబంధించిన సేవకులు కృపాదళానికి విషయం తెలియజేసినప్పుడు వారు వెంటనే వారి యొక్క అధినాయకులు జాన్ వెస్లీ గారికి తెలియజేస్తే, నేను సామాన్యమైన సేవకునికి ఎటువంటి ఇబ్బంది కలుగుజేయనని తిరిగి మళ్ళీ వారి మాట ఇవ్వడం జరిగింది. దానికి మేము నిండు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. హోసన్నా మినిస్ట్రీస్ అంటే ఈ కోస్టల్ ప్రాంతం అంతా అభిమానించే పరిచర్య కాబట్టి వారు కూడా మా విన్నపాన్ని, మాకు అన్యాయం జరుగుద్దని, బాధ కలుగుద్దని అన్న విషయాన్ని మేము తెలియజేసినప్పుడు వారు వెంటనే అంగీకరించినందుకు వెస్లాన్లకు ప్రత్యేకంగా ఆ టీం అంతటికి వందనాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా కాకినాడ పట్టణంలో ఎవరు ఏ విధమైన డిజిటల్ కానీ లేకపోతే ఇంకొక రకమైన మందిరాలు కట్టినా మేము ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. ఎంతవరకైనా మేము వెళ్తాం, దాని విషయంలో వెనుకడిగేది లేదు. కాబట్టి దయచేసి పట్టణానికి రాబోతానన్న సేవకులు ఈ విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాం. దేనికి ప్రలోభాలకి లొంగే సేవకులు ఇక్కడ ఎవరూ లేరు. కాబట్టి ప్రలోభ పెట్టి మేము మిమ్మల్ని లోపరుచుకుందామని అనుకుంటే కుదరని పని. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. మిమ్మల్ని సేవకులుగా, నాయకులుగా అభిమానించి కాకినాడ పట్టణంలో సభలకు తీసుకురావడం వల్ల మీరు వచ్చి కీడు చేస్తారని తీసుకురావట్లేదు, కానీ ప్రజలకు వాక్యాన్ని అందిస్తారని తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో పట్టణంలో ఉన్న సేవకులు కూడా ఆలోచించాలి, సహకరించాలి, వెనక నిలబడాలి. మీరు వచ్చినా రాకపోయినా ఈ బృందంతో మేము అన్ని విషయాల్లో త్వరలో యాక్షన్ కమిటీ ఒకటి చేసుకొని ముందుకు వెళ్తానని తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. Praise Lord.